కొంతమంది యూరియాపై వదంతులు సృష్టిస్తున్నారని, ఆ వదంతులు నమ్మవద్దని, నెల్లూరు రూరల్లో రైతుల అవసరమైన పంటకు యూరియా అందుబాటులో ఉందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న యూరియా స్టాక్ని పరిశీలించారు. అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు. కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో దూసుకుపోతుందన్నారు. రైతులందరూ యూరియాను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందించడం జరుగుతుంది. ఎటువంటి అపోహలు వద్దు, ఎటువంటి వదంతులు నమ్మవద్దు. మరొకసారి స్పష్టం చేస్తున్నాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అది ఎవరైనా కానీ అటు పట్టాదారునైనా అనుభవదారుడైనా ఇంకితరితర పొలాల్లో వేసినా కూడా ప్రతి ఒక్కరికి కూడా యూరియా అందించడం జరుగుతుంది. దీనిపైన మీకేదన్నా ఎటువంటి ఇబ్బందులు ఎక్కడైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఎడల నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. అన్ని రైతు భరోసా కేంద్రాల్లో, అన్ని సొసైటీల్లో ఇప్పటికే యూరియా స్టాక్ ఉంది. రైతులు స్వచ్ఛందంగా ఎవరైనా రైతులు వచ్చి దానికి సంబంధించిన ఏదైతే కార్డులు ఇచ్చారో కార్డులు చూపించి, అదేవిధంగా ఇతర పొలాల్లో పట్టాదారు అనుభవదారు కాకుండా ఉన్నా కూడా వారికి కూడా యూరియా అందిస్తారు. ఎవరి మాటలు నమ్మవద్దు అని మరొకసారి ఈ సందర్భంగా మీ అందరూ కూడా స్పష్టం చేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.